టెక్నిక్ అంటే టావర్ అనే ఆర్ టావీ అనే ప్రొసీజర్ ద్వారా ఒక పేషెంట్కి మనం ఒక సివియర్ ఒక వాల్వ్ బాగా మూసుకుపోయిన పేషెంట్కి సర్జరీ అవసరం లేకుండా, అంటే సాధారణంగా ఏంటి అంటే వాల్వ్ మూసుకుపోతే సాధారణంగా మనం ఏంటంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తాం. ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే ఛాతీ మొత్తం ఓపెన్ చేసి బైపాస్ మిషన్ కనెక్ట్ చేసి ఆయనకి ఎనస్థీషియా అంటే మత్తు ద్వారా ప్రొసీజర్ చేస్తాం. అవన్నీ అవసరం లేకుండా కేవలం ఒక చిన్న ఒక కాల్ ద్వారా ఒక చిన్న ట్యూబ్ పంపించడం ద్వారా ఒక ప్రొసీజర్ చేయడం జరిగింది సక్సెస్ఫుల్గా. దాని గురించి బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదేంటి అంటే టావర్ అనేది ఇది ఒక వాల్వ్. ఇక్కడ మనకు కనపడేది ఆ వాల్వ్. ఇది మనం ఏదైతే అయోర్టిక్ వాల్వ్ అంటే మన గుండెకి సంబంధించిన మెయిన్ రక్తనాళం దగ్గర ఉండే వాల్వ్కి అమర్చే వాల్వ్ అనమాట అది. సో ఆ వాల్వ్ ఎట్లా మనం చేస్తాము అని అంటే ఇది కుడి పక్కన మనం కాల్ ద్వారా చిన్న చిన్న ఇన్సిషన్, ఆల్మోస్ట్ ఎట్లా అంటే మన సిరంజ్ నీడిల్ తోటి ఎట్లయితే ఇంజెక్షన్ ఇస్తామో అట్లాంటి ఇంజెక్షన్ ద్వారా ఒక ట్యూబ్ అట్లా పంపించి ఆ ట్యూబ్ మార్గం గుండా ఒక వైర్ వైర్ ద్వారా వైర్ పైన మనం ఈ వాల్వ్ ఇవన్నీ కూడా ఈ పరికరాలు షీత్ అంతా కూడా దాని ద్వారా మన హార్ట్ వాల్వ్కి పంపిస్తాం. సాధారణంగా మన గుండెకి సంబంధించిన ఏదైనా ప్రొసీజర్ చేయాలి అని అంటే, ఆపరేషన్ చేయాలి అని అంటే ఫ్రీజియర్ ఆపరేషన్ చేయాలి అని అంటే దానికి సంబంధించిన మొత్తం ఛాతీ అంతా ఓపెన్ చేసి చేయాలి. ఇప్పుడు ఇది ఈ పేషెంట్ పర్టికులర్ పేషెంట్కి ఏంటి అని అంటే ఈ వాల్వ్ ఇక్కడ మీరు గమనిస్తే మొత్తం ఇదంతా తెల్లగా కనిపి కనిపించేదంతా కాల్షియం, అంటే వాల్వ్ ఆల్మోస్ట్ ఏంటి అని అంటే సివియర్ స్టేజ్లో మూసుకుపోయింది. ఇప్పుడు గుండె నుండి రక్తం ఏదైతే బయటికి రావాలో అదంతా ఆ వాల్వ్ గుండానే వస్తేనే మనిషి శరీరానికి మొత్తం అందుతుంది. సో ఇప్పుడు మనం ఆ వాల్వ్ గుండా మనం ఒక వైర్ ద్వారా పంపించాము, ప్లే the video valve పంపించి దాని ద్వారా మనం ఏంటి అని అంటే ఆ సన్నటి ఏదైతే దారి ఉందో దాన్ని వెడల్పు చేయడం కోసం మొదట బెలూన్ అనే పరికరంతో ముందు దాన్ని వెడల్పు చేస్తున్నాము. ఆ వెడల్పు చేసిన తర్వాత దాని స్థానంలో మనం ఏదైతే వాల్వ్ అతని నేటివ్ వాల్వ్ ఉందో ఆ స్థానంలో మనం ఇప్పుడు ఏదైతే ఈ లేటెస్ట్ అడ్వాన్స్డ్ వాల్వ్ ఉందో దీన్ని మనం అక్కడ ఇంప్లాంట్ చేస్తున్నాం. సో సాధారణంగా ఈ ఇంప్లాంటేషన్ ప్రొసీజర్కి అందరిలాగా ఇదివరకులా సర్జరీ చేసి చెస్ట్ ఓపెన్ చేసి అట్లాంటి చేయాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఆ ట్యూబ్ ద్వారా మనం అక్కడ వాల్వ్ అక్కడ పంపించి ఆ వాల్వ్ని ఇప్పుడు మనం అట్లా ఎక్స్పాండ్ చేసినప్పుడు అదేంటంటే కరెక్ట్గా వాల్వ్ ఇదివరకు ఎట్లా ఉందో దాని దగ్గరే కరెక్ట్గా ఇది సెట్ అవుతుంది అనమాట. ఈ పేషెంట్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఇది ప్లేస్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటి అని అంటే ఆ వాల్వ్ లీఫ్లెట్స్ కూడా చూడండి, ఇందాకలా కాకుండా ఇప్పుడు అంటే ఫుల్గా ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతున్నాయి. సో రెండోది ఏంటి అని అంటే మనం అంత ప్రొసీజర్ అయిపోయినాక ఈ కాల్ దగ్గర ఉండే ఆ హోల్ కూడా కంప్లీట్గా సీల్ ఆఫ్ చేసి పేషెంట్ కేవలం మూడో రోజునే ఈ పేషెంట్ డిశ్చార్జ్ అవ్వడం డిశ్చార్జ్ చేయడం జరిగింది. అంటే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అని అంటే పేషెంట్కి మినిమల్ ట్రామా, అంటే త్వరగా కోలుకుంటారు. అదేవిధంగా ఏంటి అని అంటే వాళ్ళ వర్క్ కానీ ఏది కానీ రైట్ వన్ వీక్లోనే మళ్ళీ స్టార్ట్ చేసుకోగలరు. ఇంకోటి ఏంటి అని అంటే ఆపరేషన్తో కూడుకున్న కాంప్లికేషన్స్ ఏవి కూడా దీంట్లో ఉండవు. అంటే ఏంటంటే పక్షవాతం కానీ, లేకపోతే ఇంకా చెస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే బైపాస్ మిషన్ వల్ల వెళ్ళినప్పుడు వచ్చే కొంచెం లో బీపీ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఇవేమీ లేకుండా ఒక కేవలం ఒక మినిమల్ ఇన్వేజివ్ పద్ధతి ద్వారా ఇది చేయడం జరిగింది. సో ఇది ఏమంటే ఇది దీని మెయిన్ పర్పస్ ఏంటి అని అంటే, should we continue here? దీని.
Lights lights on చేయండి, లైట్స్ లైట్స్ ఆన్.
ఆ ప్రెస్ మీట్ తర్వాత.